నమస్తే, welcome to our channel. Jagan పాలనలో దాదాపు ఎనభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల చెత్త పేరుకుపోగా ఆ పేరుకుపోయిన చెత్తను తొలగించడానికి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఎన్ని కార్యక్రమాలున్నా ఎన్ని పనులున్నా నెలలో మూడవ శనివారాన్ని ఈ కార్యక్రమానికి కేటాయిస్తూ పలానా చోటుకు చంద్రబాబు నాయుడు గారు వెళ్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అసలు ఈ కార్యక్రమం పట్ల ప్రజలు ఏమనుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
జగన్ ప్రభుత్వ హయాంలో చెత్తపై పన్ను వేశారు కానీ ఆ చెత్తను మాత్రం ఎక్కడా తొలగించలేదు సార్. దాదాపు ఎనభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల చెత్త పేరుకుపోయింది రాష్ట్రంలో. మరి ఈ పేరుకుపోయిన చెత్తను తొలగించడానికి ప్రతి మూడవ శనివారం కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అసలు ఈ కార్యక్రమం ఎలా సాగుతుంది? అసలు ఈ కార్యక్రమాన్ని చూసుకున్నట్లయితే రాజకీయంతో సంబంధం లేకుండా ఒక మంచి కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. అసలు ఈ కార్యక్రమం పట్ల ప్రజలు ఏమనుకుంటున్నారు, ఏం చెప్తారు?
సాధారణంగా కొన్ని రాజకీయ సంబంధమైన విషయాలైతే ప్రజలు ఆసక్తికరంగా ఉంటారు. వాడిని అరెస్ట్ చేశారు, వీడిని అరెస్ట్ చేశారు, లేదు వాడి మీద దాడి జరిగింది, వీడి మీద దాడి జరిగింది, ఏదో సంథింగ్ అటువంటివి. లేదు ఏదన్నా కుంభకోణాల వార్తలు అవి వస్తే ఆసక్తిగా చూస్తారు. ఇది నిజంగానే మీరు అన్నట్టుగా ఇది రాజకీయాలతో సంబంధం లేని విషయం. ప్రస్తుతం సమాజం ఎట్లా ఉందంటే ఎవరైనా మంచి చెబితే వినే పరిస్థితుల్లో లేదు. అంటే వాడిని కొట్టు, వీడిని నరుకు, వీడిని చంపు అనే రాజకీయ నాయకుల్ని మనం చూస్తూ ఉన్నాం. అట్లా కాదయ్యా, మంచిగా ఉండండి, మంచిగా బతకండి. మీరు ఆరోగ్యంగా బతకాలి అంటే మీ పరిసరాలు బాగా ఉండాలి అని చెప్పే నాయకులు చాలా అరుదుగా ఉంటారు. అటువంటి అరుదైన నాయకుడు చంద్రబాబు నాయుడు. ఇదేదో మనం ఆయన్ని పొగట్టానికి మనం ఏది చెప్పక్కర్లా. ఆయన కాన్సెప్ట్ తీసుకునే కాన్సెప్ట్ ఆయనకు కూడా తెలుసు కదా. ఆయనకు కూడా ఇందులోనే ఈ రాజకీయ పరమైన అంశాలు చెబితే ప్రజలు వింటారు, ఇటువంటి విషయాలు చెబితే ప్రజలు పట్టించుకోరు అని ఆయనకు కూడా తెలుసు కదా. తెలియకుండా ఉంటుందా
అసలే నలభై ఏళ్ళ
రాజకీయం అయినా సరే? అంటే సమాజాన్ని వేరే డైరెక్షన్లో నడిపించకపోతే, అలా వేరే డైరెక్షన్లో నడిపించటానికి తనలాంటి వాళ్లే రిస్క్ తీసుకోలేకపోతే ఇంకెవ్వరు చెయ్యరు అనే భావన ఆయనలో ఉంది. అందుకనే అసలు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే ప్రోగ్రాము, అంటే ఇటువంటి ప్రోగ్రాంలు ఆయన ఇదేదో కొత్తగా ఈసారి పెట్టిందే కాదు. ఆయన మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఆయన ఇదే పంద.
ఆయన అప్పట్లోనే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనే ప్రోగ్రాము తీసుకున్నాడు. మొత్తం పచ్చదనం పరిశుభ్రం అని తీసుకున్నాడు, నీరు మీరు అని తీసుకున్నాడు సమైక్య ఆంధ్రాలో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డివైడ్ అయిపోయిన తర్వాత నీరు చెట్టు అని తీసుకున్నాడు ప్రోగ్రాం. ఆయన ఎంతసేపటికి కూడా ఈ పర్యావరణాన్ని మనం కాపాడితేనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం అనే కాన్సెప్ట్తోనే ఆయన ఎప్పుడు అధికారంలోకి వచ్చినా, ప్రతిపక్షంలో ఉన్నా, ఎట్లా ఏ పొజిషన్లో ఉన్నా ఆయన అవే విషయాలు చెప్తూ ఉంటారు. అది ఆయన ప్రత్యేకత. దీనికి ఇంకొక మనం మీరు అడిగిన క్వశ్చన్కి ఇంకొక స్టెప్ ముందరికి వెళ్ళి చూస్తే దీనికి ప్రజల నుంచి స్పందన ఎట్లా వస్తున్నది అనేది మీ అనుమానం. ఇది పాజిటివ్ ప్రోగ్రామ్స్ తీసుకెళ్తే స్పందన రావటానికి చాలా టైం పడుతుంది. కానీ ఈ ప్రోగ్రామ్కి మాత్రం స్పందన చాలా వేగంగా వస్తూ ఉన్నది. మొత్తం రాష్ట్రంలో చాలా చోట్ల ఆయన వెళ్ళారు, ఆయన చేస్తూనే ఉన్నాడు, ప్రతి నెల వెళ్తున్నాడు కదా. అంటే ఇప్పటికి పదిహేను నెలలు అయిందనుకుంటే పదిహేను ప్లేసులకి ఆయన వెళ్ళినాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రోగ్రాంతో పాటు ఇంకొక రెండు పెద్ద ప్రోగ్రాములని యాడ్ చేస్తూ ఉన్నాడు. ఒకటి ఏంటంటే పీ ఫోర్, ఇంకొకటి ఈ పచ్చదనం పరిశుభ్రం ఇవన్నీ పెంచటం. వీటితో పాటు పారిశుద్ధ్య కార్మికులని ఇందులో ఇన్వాల్వ్ చేయటం. అంటే ఒక ఒక దీన్ని ఈ స్ట్రాటజీని ఏమనాలి అంటే అంటే సమాజాన్ని మెరుగైన తీరులో నడిపించటానికి కూడా వ్యూహాలు వేయాల్సిన పరిస్థితి ఉన్నది. అందుకనే మొత్తం ఇవాళ ఈ రోజున ఈ పచ్చదనం స్వర్ణ స్వర్ణాంధ్ర swachhandhra కార్యక్రమంలో భాగంగా మాచర్ల లాంటి ప్లేస్కి వెళ్ళటం అనేదే అదొక నిజంగా గొప్ప విషయం. ఎందుకు అంటే మాచర్ల సంగతి మనకు తెలుసు, పల్నాడు జిల్లాలో చాలా సెన్సిటివ్ ఏరియా. మొత్తం రాయలసీమలో కూడా అటువంటి ముఠా తగాదాలు కనపడవు. అటువంటి పరిస్థితులు ఉన్న మాచర్లలోకి వెళ్ళి మనం చూసాం కదా, ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో అయితే మాచర్లలో జరగని నేరం లేదు. అప్పుడు ఆ పార్టీలో ఉన్న వ్యక్తులు చెయ్యని నేరం లేదు. భారతీయ న్యాయ సంహితలో ఉన్న అన్ని చట్టాలకి సంబంధించిన అన్ని నేరాలని వాళ్ళు చేశారు. ప్రజలు సఫికేషన్లోకి వెళ్ళిపోయారు. మాచర్ల ప్రజలు తమ స్వేచ్ఛను కోల్పోయిన పరిస్థితి. అటువంటి పరిస్థితులు ఉన్న చోటకి వెళ్ళి మీరందరూ ఆరోగ్యంగా బతకాలి, మీరందరూ ఒక్కొక్క మనిషికి ఒక చెట్టు నాటండి అని చెప్పటం అంటే అది నిజంగా సాహసం కదా. మీరు అక్కడికి వెళ్ళి మీరు ఆడిని నరకండి ఈయన్ని నరకండి అని చెప్పటం ఈజీ. అందరూ మొక్కలు పెంచండి, ఆరోగ్యంగా ఉండండి, యోగా చేయండి అని చెప్పటం కష్టం. చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా కష్టసాధ్యమైన విషయాలే తీసుకుంటాడు. ఇంకొక విషయం ఏంటంటే ఈ కార్యక్రమంలో మాచర్లలో విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. ఎందుకు అంటే వాళ్ళకి అసలు ఇట్లా కూర్చోబెట్టి చెప్పే నాయకుడు వాళ్ళకి ఇప్పటివరకు కనపడలే. అది అక్కడ మనం గమనించాల్సిన విషయం. ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు ఈ పనులన్నీ ఎందుకు చేస్తున్నాడు ఎందుకు చేస్తున్నాడు అంటే ఇది ఒక కొత్త కాన్సెప్ట్. అది ఆ కొత్త కాన్సెప్ట్ ఏంటి అంటే సర్క్యులర్ ఎకానమీ. అంటే ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే ప్రోగ్రాముని టేకప్ చేసింది సర్క్యులర్ ఎకానమీని పెంచటానికి. సర్క్యులర్ ఎకానమీ అంటే ఏంటి? సర్క్యులర్ ఎకానమీ అంటే ఏంటి అంటే మనం చాలా సరుకులు అంటే వినియోగ వస్తువులు కానీ ఆహార పదార్థాలు కానీ చాలా వస్తువులు మనం మార్కెట్లో కొనుక్కుంటాం. కొనుక్కున్న తర్వాత అవి కొన్ని మిగిలిపోతాయి, ఆహార పదార్థాలు కానీ వినియోగ వస్తువులు కానీ అవి బయట పడేస్తాం. అట్లా బయట పడేసిన వాటిని మళ్ళీ వాడుకోవాలి, లేకపోతే చెత్త. మీరు మీ ఇంట్రడక్షన్లో కూడా చెప్పారు కదా, ఎనభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల చెత్తని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అట్ట పేర్చిపోయాడు. దాన్ని డిస్పోజ్ చేయలే. దాన్ని డిస్పోజ్ చేయకపోవటం వల్ల ఏమవుతుంది, మొత్తం చెత్త అట్లా అట్లా ఉంటే ఇప్పుడు ఈ సీజన్లో భారీ వర్షాలు కురిసినాయి. ఆ భారీ వర్షాలతోటి ఆ మొత్తం చెత్తలో ఉన్న కాలుష్యాలన్నీ కూడా భూమిలోకి దిగిపోయి భూగర్భ జలాలన్నీ కలుషితం అయిపోతాయి. దుర్గంధం, క్రిమికీటకాలు ఎక్కువ వచ్చేస్తాయి, దాంతో దోమలు ఇవి వచ్చేస్తాయి. విపరీతమైన ఈ దుర్గంధంతో పాటు అనారోగ్యం విస్తరిస్తుంది. అంతే ఇదే కదా జరిగేది. అలా కాకుండా మనం ఈ చెత్తని అంటే దాన్ని మళ్ళీ రీసైకిల్ చేస్తే, అంటే ఘన పదార్థాలు, ఘన వ్యర్థాలు ఉంటాయి, ఆహార పదార్థాలకు సంబంధించిన వ్యర్థాలు ఉంటాయి. వీటిని రెండింటిని సపరేట్ చేసి దేనికి దానికి రీసైక్లింగ్ చేయటం అనేది ఆ ప్రక్రియ మొత్తాన్ని సర్క్యులర్ ఎకానమీ అంటారు. అంటే ఒక ఇటువంటి వినూత్న విధానాన్ని తీసుకొచ్చి చెత్తని కూడా దాన్ని ఒక ఒక సంపదలాగా మార్చుకోవాలి. అంటే మా ఈ ఈ కాన్సెప్ట్లన్నీ చెప్తూ ఉంటే నిజంగా మామూలుగా మీరు యూట్యూబ్ ఛానల్లో మీ ఛానల్లో కూడా అన్ని పొలిటికల్ విషయాలే ఉంటాయి.
మరి ఇటువంటి విషయాలు చెప్తే ఎవరు వింటారు? ఎవరికి అర్థమవుతుంది? పర్వాలేదు, ఎవరికి అర్థమైతే వాళ్లే వింటారు. ఒక పది మంది విన్నా, ఒక పది మందే దీన్ని చూసినా కానీ ఆ పది మందికి సర్క్యులర్ ఎకానమీ అంటే అర్థమైతే చాలు. మనం ఇంత వివరించి చెప్ చెప్పినందుకు ఈ వీడియోకి సార్థకత ఉంటుంది. ఈ సర్క్యులర్ ఎకానమీని అంటే ఈ చెత్త నుంచి మనం సంపద సృష్టించుకోవటం మొదలు పెడితే సమాజంలో ఎంత మేలు జరుగుతుందో మీరు ఆలోచించండి. ఇందాక నేను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెత్తని డిస్పోజ్ చేయకుండా అట్లా పేర్చి పెట్టడం వల్ల జరిగిన అనర్థాలు చెప్పాను. ఈ రోజున మొత్తం ఎనభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల చెత్తని దాదాపుగా క్లియర్ చేసేసారు. నైంటీ నైన్ పర్సెంట్ క్లియర్ చేయటం అంటే మామూలుగా కాదు. వీటికి చెత్తని రీసైకిల్ చేసే ప్లాంట్లు పెడుతూ ఉన్నారు, పెట్టారు, దాదాపుగా పెట్టారు.
ఓకే.
మీకు రిలయన్స్ ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా భారీ ఎత్తున కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లు స్టార్ట్ చేశారు. అది ఆల్రెడీ అవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటితో పాటు ఈ చెత్తని ప్రాసెస్ చేసే యూనిట్లు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా చోట్ల భారీ ఎత్తున రావటానికి ఇప్పుడు సంకల్పించారు, చేస్తూ ఉన్నారు. కొంత చాలా వరకు కంప్లీట్ అయినాయి. మెయిన్గా మార్కెట్ యార్డ్లు వాటి దగ్గర చెత్త, ఈ కూరగాయల వ్యర్థాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. వాటిని బయోగ్యాస్గా మార్చటం, ఆ తర్వాత తడి చెత్తని బయోగ్యాస్గా ఎరువుగా మార్చుకోవటం, పొడి చెత్తని దాని నుంచి విద్యుత్ ఉత్పత్తి చేయటం, ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడానికి మీకు చాలా ఓపిక ఉండాలి. పెట్టుబడులు తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత ఇంకొక వైపు ప్రజల్ని చైతన్యవంతుల్ని చేయాలి. ప్రజల్ని చైతన్యవంతుల్ని చేసి ఇందులో వాళ్ళు పార్టిసిపేట్ చేసేలాగా వాళ్ళని ప్రోత్సహించాలి. ఇవన్నీ చేస్తే అది that is called circular economy. ఈ సర్క్యులర్ ఎకానమీని భారీ ఎత్తున తీసుకురావటానికి చంద్రబాబు నాయుడు ఇంత శ్రమ పడుతుంది. అందుకనే ఇందులో మీరు ఎక్కడన్నా చూడండి, ఈ స్వర్ణాంధ్ర swachhandhra ప్రోగ్రామ్కి ఆయన వెళ్ళినప్పుడు అక్కడ లోకల్గా ఉన్న మున్సిపల్ వర్కర్లతోటి, పారిశుద్ధ్య కార్మికులతోటి కలిసి టైం స్పెండ్ చేస్తూ ఉన్నాడు. అది ఇక్కడ మనం గమనించాల్సిన విషయం. వాళ్ళు చాలా ఆనందంగా స్పందిస్తూ ఉన్నారు. ఎందుకో తెలుసా? మేము క్లీన్ చేస్తూ ఉంటే పొద్దున క్లీన్ చేస్తాం, సాయంత్రానికి మళ్ళీ రోడ్ల మీదకు తీసుకొచ్చి చెత్త పడేస్తున్నారు, మళ్ళీ మేము క్లీన్ చేస్తున్నాం, మళ్ళీ పడేస్తున్నారు, మళ్ళీ క్లీన్ చేస్తున్నాం అన్ని మా కృషిని మా కృషిని గుర్తించేవాడే లేడు, మమ్మల్ని శభాష్ అనేవాడే లేడు అనుకుంటున్న తరుణంలో ఒక ముఖ్యమంత్రి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతోటి టైం స్పెండ్ చేయటం అనేది అది మొత్తం ఒక స్ఫూర్తిదాయకమైన విషయం. అందుకని వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇంకొక ప్రధానమైన ప్రోగ్రాం వైపు దీన్ని డైవర్ట్ చేస్తూ ఉన్నాడు ఆయన. అంటే సర్క్యులర్ ఎకానమీతో పాటు పీ ఫోర్ మోడల్ని ఈ వేదిక నుంచి ప్రమోట్ చేస్తూ ఉన్నాడు. ఈ వేదిక నుంచి ప్రమోట్ చేసి బంగారు కుటుంబాల్ని, మార్గదర్శుల్ని స్టేజ్ మీద కూర్చోబెట్టి వాళ్ళిద్దరిని కలుపుతూ ఉన్నాడు. అంటే ఎంత బాధ్యతగా ఆయన ఈ సమాజం గురించి ఆలోచించి ఆయన ఇన్ని పనులు చేస్తున్నాడో చూడండి. ఇప్పుడు మన బాధ్యత ఏంటి? మన బాధ్యత ఏంటి అంటే ఈ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవటం. ఈ సర్క్యులర్ ఎకానమీకి మనం ఏం చేయాలి? మనం ఏం చేయక్కర్లా, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి వాళ్ళకి ఇస్తే చాలు. అదే మనం చేసే పెద్ద సేవ. రోడ్లు అవి చెత్త వేయకుండా ఉంటే చాలు. వీలున్నన్ని మొక్కలు పెంచటం, అది పర్యావరణానికి మనం చేయాల్సింది. మరి తీసుకొచ్చి చెత్త తీసుకొచ్చి రోడ్డు మీద పడేసి వాడే క్లీన్ చేస్తాడులే అనుకోవటం కాదు. మన బాధ్యత మనం నిర్వర్తించటం. ఇవన్నీ చేస్తే మనకి సర్క్యులర్ ఎకానమీ పెరుగుతుంది, డెవలప్ అవుతుంది. ఈ సర్క్యులర్ ఎకానమీతో పాటు పీ ఫోర్ విధానాన్ని కూడా ఆయన సమ్మిళితం చేసి ప్రజల దగ్గరికి తీసుకువెళ్తున్నాడు. కాబట్టి పేద ప్రజల వాళ్ళని బిలో పావర్టీ లైన్ నుంచి పైకి తీసుకురావటానికి ఒకవైపు, సమాజాన్ని క్లీన్ చేయటానికి ఇంకొక వైపు, ఈ రెండు కార్యక్రమాల్ని కలిపి ముందరికి తీసుకువెళ్తూ ఉన్నాడు. అందుకని ఆయన చెప్తున్న మాటలు విని ప్రజలు కూడా పాజిటివ్గా స్పందిస్తూ ఉన్నారు. అందుకు మనం ఈ ప్రజల్ని అభినందించాలి. ఎందుకంటే పాజిటివ్ విషయాలు చెప్తుంటే ఎవడు వింటలేదు కదా. అటువంటిది ఆయన ఈ పీ ఫోర్ మోడల్ గురించి కానీ, ఈ సర్క్యులర్ ఎకానమీ గురించి కానీ చెప్తూ ఉంటే ప్రజలు స్పందిస్తున్న తీరు చాలా ప్రోత్సాహకరంగా ఉంది. అందుకు మనం ప్రజల్ని అభినందించాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.